Hi, hello, నమస్తే. Welcome to Ink and Mic Media TMT trendy movie topics. సినిమాకి మళ్ళీ రెడీ అవుతున్నారు మన శంకర్ వరప్రసాద్ గారు. టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకర్ వరప్రసాద్ గారు కోసం టీం ఫుల్ స్పీడ్లో రెడీ అవుతుంది. ఈ సినిమాని సంక్రాంతి సీజన్ స్పెషల్గా ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ప్లాన్ చేస్తున్నారు. మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు post production works, background score, editing అన్ని ఫాస్ట్గా జరుగుతున్నాయి. టీం అంతా సంక్రాంతి టైంకి సినిమాని పర్ఫెక్ట్గా రెడీ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతోంది. చిరంజీవి ఈ మూవీలో traditional values, emotions, mass touch mix అయిన రోల్లో కనిపించబోతున్నారని సమాచారం. ఫ్యామిలీ ఆడియన్స్ని స్ట్రాంగ్గా కనెక్ట్ చేసే సీన్స్, డైలాగ్స్ ఈ సినిమాలో హైలైట్గా ఉంటాయని టాక్. డైరెక్టర్ ఈ సినిమాని ప్యూర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రజెంట్ చేయాలనుకుంటున్నారు. సాంగ్స్ ఆల్రెడీ పాజిటివ్ రెస్పాన్స్ తీసుకున్నాయి అండ్ విజువల్స్ మీద కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. ఇండస్ట్రీ సర్కిల్స్ ప్రకారం సంక్రాంతి రేస్లో చిరంజీవి మూవీ అంటే ఆటోమేటిక్గా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని చెప్తున్నారు. ఫ్యాన్స్ కూడా ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. అఫీషియల్ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు, కానీ సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ అవ్వడానికి ఛాన్సెస్ స్ట్రాంగ్గా ఉన్నాయని బజ్ ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవి మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాతో మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్కి తీసుకురావడానికి రెడీ అవుతున్నారు. Okay, bye. మరిన్ని ట్రెండీ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకి వస్తాం. Please like, share and subscribe to Ink and Mic Media.